హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఆలూతో చేసిన ఈ బోండాలండి. వేసవి సెలవుల్లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదండి, వాళ్ళకి ఈవినింగ్ టైంలో ఇలాంటి డిఫరెంట్ స్నాక్స్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా, క్విక్గా, చాలా తొందరగా చేసేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఇలాంటి రెసిపీని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామండి. ఇప్పుడు ముందుగా బంగాళదుంపల్ని చెక్కు తీసి ఈ విధంగా ముక్కలుగా చేసుకుని ఉడికించుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ఉల్లిపాయలను, టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బంగాళదుంప ఉడికిన తర్వాత ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదిపిన బంగాళదుంపలో కట్ చేసిన ఉల్లిపాయలను, పచ్చిమిర్చిని, టమాటా ముక్కల్ని కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అండ్ రుచికి సరిపడా కారాన్ని వేసుకుని ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వరిపిండి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకుని ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా వడల పిండి మాదిరిగా గట్టిగా కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, బంగాళదుంపలో ఉండే తేమతోటే సరిపోతుంది. అంతకంటే వాటర్ యాడ్ చేసుకుని పలుచగా కలుపుకూడదు. ఈ విధంగా ముద్దలా కలుపుకున్న తర్వాత అప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మిక్స్ చేసుకుని ఇలా బాల్స్ మాదిరిగా చేసుకుని పెట్టుకోవాలి పక్కన. ఇలా మొత్తం బాల్స్ అన్నీ చేసుకున్న తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని అలా కాగిన ఆయిల్లో ఈ బాల్స్ని వేసుకుని కలర్ మారేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. గ్యాస్ను సన్నని మంటపై పెట్టి వేయించుకోండి. బంగాళదుంపలతో చేసిన మిశ్రమం మూల పైన వే వేగిపోతుంది కానీ లోపలంతా మెత్తగా ఉంటుంది. అందుకే సన్నని మంటపై బాగా వేయించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత ఈ బోండాల్ని వేరొక ప్లేట్లో తీసేసుకోండి. అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఈ aloo bonda అయితే తయారైపోయింది. ఈ ఆలు బోండాల్ని టమాటో కెచప్తో సర్వ్ చేసుకుని తినండి వేడి వేడిగా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.